రహస్య సాధనలు యూట్యూబ్ ఛానల్లో ఈరోజు మనము కాళీవీరుడి విద్య గురించి తెలుసుకోబోతున్నాము. ఈ కాళీవీరుడు ఎవరు, కాళీవీరుడి యొక్క మంత్రసిద్ధి ఏ ప్రకారంగా జరుగుతుంది, ఏ ప్రకారంగా సిద్ధి అనంతరము ప్రయోగాలుంటాయి, మరియు ఈ కాళీవీరుడి యొక్క తత్వం ఏమిటి అనేది ఈ వీడియోలో మనం తెలుసుకోబోతున్నాము. మహాకాళి అమ్మవారి ఘనసైన్యం అనేది చాలా విశాలమైనది, చాలా పెద్దది. అమ్మవారితో పాటు ఆ ఘనసైన్యం అనేది ఏదైనా కార్యం కోసం అమ్మవారు వెళ్ళినప్పుడు ఆ ఘనసైన్యం కూడా అమ్మవారితో సహా వెళ్ళడం జరుగుతుంది. వీరులు, యక్షిణీలు, యోగినీలు, డాకిని, శాకిని భిన్న భిన్నమైన గణాలు అమ్మవారితో వెళ్ళడం జరుగుతుంది. ఆ గణాలలో ఒక గణం ఈ కాళీవీరుడు. ఈ వీరుడి తత్వం అనేది తామసిక తత్వం, అంటే తమో గుణం అని అర్థం. ఈ వీరుడి సిద్ధి అనేది కేవలము అమావాస్య రోజే జరుగుతుంది. అంటే అమావాస్య రోజున ప్రారంభించి మూడు రోజుల అనుష్ఠానం ఉంటుంది. ఈ వీరుడు షట్కర్మలు చేయగలుగుతాడు. ఈ వీరుడి ద్వారా శత్రుదండన చేయవచ్చు. ఈ వీరుడి ద్వారా సాధకుడు దేహరక్షణ చేసుకోవచ్చు. మరియు సాధకుడికి కానీ సాధకుడి ఇంటికి పైన కానీ ఎలాంటి శత్రు ప్రయోగాలు అనగా చేతబడి ప్రయోగాలు కావచ్చు, ఏవైనా దుష్టశక్తిని శత్రువు మీ ఇంటిపైన ప్రయోగం చేసినప్పుడు అలాంటి దుష్టశక్తి అనేది ఇంట్లో ప్రవేశించకుండా రక్షణను కలిగిస్తాడు. ఈ యొక్క కాళీవీరుడి సాధనలో నల్లటి పొగ రూపంలో లేదా నల్లటి ఛాయా రూపంలో దర్శనం ఇవ్వడం జరుగుతుంది. మరియు ఈ యొక్క సాధన కాలంలో రాత్రి సమయంలో కుక్కలు ఏడవడము మరియు విచిత్ర విచిత్ర శబ్దాలు అనేవి సాధన కాలంలో రావడం జరుగుతుంది. సాధకుడి శరీరం అనేది వణకడము, మొద్దుబారిపోవడము, ఎక్కువగా ఆవలింతలు రావడము మరియు సాధకుడి చుట్టూ ఒక రకమైన సుగంధం రావడం జరుగుతుంది ఈ సాధనలో. ఇలాంటి అనుభవాలు జరిగితే ఈ సాధనలో సాధకుడు సిద్ధికి దగ్గరగా ఉన్నట్లే అని అర్థం. అర్ధనిద్రలో ఉన్నప్పుడు లేదా జపం చేస్తున్న సమయంలో క్షణిక మాధ్యమంలో దర్శనమిచ్చి ఈ కాళీవీరుడు మంత్రసిద్ధిని ప్రసాదిస్తాడు. సాధన కాలంలో నల్లటి కుక్కలు కలల్లో కనిపించడము, సాధకుడి వెనకాల సాధకుడిని పరిగెత్తిస్తున్నట్లు ఇలాంటి కలలు పడడము జరుగుతుంటాయి. మరియు సాధన కాలంలో నల్లటి పాములు అనేవి కూడా కలలో రావడం జరుగుతుంది. ఇలాంటి అనుభవాలు అనేవి దాంతోపాటుగా సాధకుడు కలలో ఏదో ఒక శ్మశానంలో తిరుగుతున్నట్టు, ఏదో చీకటి ప్రాంతంలో తిరుగుతున్నట్టు ఇలాంటి భయంకరమైన అనుభవాలు కూడా కలుగుతాయి. ఈయన తత్వం చాలా ఉగ్రమైనది, తామసిక తత్వం. ఈ తత్వాన్ని సిద్ధి చేసుకోవాలి, ఈయన మంత్రసిద్ధి పొందాలి అనుకుంటే సాధకుడు కాస్తో కూస్తో అనుభవజ్ఞుడై ఉండాలి. నూతన సాధకుడైతే ఖచ్చితంగా గురువు ద్వారా ఏదైనా రక్షణను పొంది ఆ తర్వాతే ఈ మంత్ర సాధన అనేది చేయాలి. ప్రతిరోజు మూడు మాలల జపం చెయ్యాలి. ఈ ప్రకారంగా కేవలం మూడు రోజుల అనుష్ఠానమే ఉంటుంది. ప్రతిరోజు మూడు మాలల జపం చేసి సాత్విక మరియు తామసిక నైవేద్యాలను సమర్పితం చేసి సాధకుడు ఈ మంత్ర సాధన సిద్ధి చేసుకోవచ్చు. ఈ మంత్ర సాధనలో వినియోగించే నైవేద్యాలు గుప్తంగా పెట్టడం జరిగింది. ఎందుకంటే ఇలాంటి ఉగ్ర సాధనలు అనేవి గురు పర్యవేక్షణ లేకుండా, గురు అనుమతి లేకుండా చేయకూడదు. మరియు చాలామంది సాధకులు కూడా మేము గమనిస్తుంటాము, ఏదైనా మంత్ర సాధనకు సంబంధించిన వీడియో పెట్టినప్పుడు డైరెక్ట్గా మాకు మంత్రం ఇవ్వండి మేము చేసుకుంటామని మమ్మల్ని డైరెక్ట్గా మంత్రం అడగడం జరుగుతుంది. అలా విధి విధానాలు నియమాలు లేకుండా మంత్రజపాలు చేయకూడదు. ఏదైనా కూడా సాధన సాధనలాగానే చెయ్యాలి. ఏదో మంత్ర మంత్రం తీసుకొని మంత్రజపం చెయ్యాలి, మంత్రసిద్ధి కలుగుతుంది అంటే అది మీ అపోహ మాత్రమే. గురుముఖం ద్వారా మంత్రాన్ని ఉపదేశం తీసుకుని ఆ తర్వాతే మంత్రజపం చెయ్యాలి. సొంతంగా మంత్రజపం చేసినట్లయితే విధి విధానాలు నియమాలు పాటించకుండా మంత్రజపం చేస్తే మంచి జరిగే చోటే చెడు కూడా జరగవచ్చు, చెప్పలేం. అందుకే తొందరపాటు అనేది సాధకులకు సరికాదు. ఏదైనా కూడా గురు పర్యవేక్షణలోనే చెయ్యండి. మరియు ఈ సాధన ద్వారా షట్కర్మలు కూడా సాధకుడు చేయగలుగుతాడు కాబట్టి ఈ సాధన ప్రతి ఒక్క సాధకుడికి అద్భుతంగా ఉపయోగపడే సాధన. కానీ ఈ సాధనలో ఎక్కువగా ప్రత్యక్షీకరణ జరగకుండా సాధకుడికి ఛాయా రూపంలో దర్శనం కావచ్చు, నల్లటి పొగ రూపంలో దర్శనం కావచ్చు, అది కలలో కావచ్చు, వాస్తవికంగా కూడా కొన్ని సందర్భాలలో వాస్తవంగా దర్శనం అనేది కొన్ని సెకండ్స్లోనే కలిగే అవకాశం ఉంటుంది. అంటే జపం చేసే సమయంలో విధి విధానాలు ఈ ప్రకారంగా ఉన్నాయి. సాధకుడు దక్షిణం వైపున తిరిగి నల్లటి సిద్ధి గొంగడి ఆసనాన్ని పరుచుకొని ఆ ఆసనం పైన కూర్చొని నలుపు రంగు వస్త్రధారణ చేసి ఉండాలి. సాధకుడికి తలపైన తలపాగా కూడా నల్లగా ఉండాలి.
సాధకుడు ఎదురుగా పీఠం పైన నలుపు రంగు వస్త్రాన్ని పరచి ఆ వస్త్రం పైన స్వాస్తిక్ దించి అక్షింతలతో, కుంకుమ కలిపిన అక్షింతలతో ఈ కాళీవీరుడి యొక్క గుప్తమైన సామాగ్రిని ప్రతిష్టాపన చేసి పంచోపచార పూజలు చేసి నైవేద్యాలను కూడా సమర్పితం చేసుకొని సాధకుడు ఈ మంత్రానుష్ఠానం అనేది చేయాలి. రోజు మూడు మాలల మూలమంత్ర జపం. మరియు ఆఖరి రోజు సాధకుడు జపానంతరము చిన్న తాంత్రిక పద్ధతిలో ఈ మంత్రాన్ని జాగృతం చేసుకోవాలి. సాధన గదిలోనే సాధకుడు నిద్రించాలి. బ్రహ్మచర్యం ఖచ్చితంగా పాటించాలి. మాంసాహారాన్ని, మద్యపానాన్ని, ధూమపానాన్ని త్యాగం చేసి మూడు రోజులు చక్కగా నిష్ఠగా ఈ మంత్ర సాధన అనేది చేయాలి. అనుభవం ఉన్న సాధకులు కేవలము అమావాస్య ఒక రోజులోనే ఈ మంత్ర సాధన అనేది సిద్ధి చేసుకోవచ్చు, ఈ మంత్రాన్ని సిద్ధి చేసుకోవచ్చు అని అర్థం. అనుభవం లేని వారు, నూతన సాధకులు కనీసం మూడు రోజులు అనుష్ఠానం చేస్తే ఈ మంత్ర సాధన అనేది సిద్ధిస్తుంది. ఈ వీరుడి సిద్ధి ద్వారా సాధకుడికి శత్రువుల నుండి రక్షణ కలుగుతుంది. సాధకుడి సర్వకార్యాలు కూడా తొందరగా సిద్ధిస్తాయి. ఎవరైతే శ్రద్ధతో ఖచ్చితంగా ఈ మంత్ర విద్యను సిద్ధి చేసుకోవాలనుకుంటారో వారు మాత్రమే సంప్రదించండి. అనవసరంగా మెసేజ్లు చేసి మమ్మల్ని ఇబ్బంది పెట్టకండి. ఈ యొక్క వీరుడి సాధన అనేది కొంచెం ధైర్యం ఉన్న వాళ్ళే చేయాలి కనుక ప్రతి ఒక్కరూ కూడా ఈ సాధన సిద్ధి చేసుకోవాలనే ఆలోచన పెట్టుకోకండి. కొంతమందికి మాత్రమే ఈ సాధనను ప్రాప్తి చేసుకునే యోగ్యత, అర్హత అనేది ఉంటుంది. ఆ అర్హత అనేది దేనికి సంబంధించింది? భయపడని వాడికి మాత్రమే ఇలాంటి మంత్ర సాధన సిద్ధిస్తుంది. అదే అర్హత ఇక్కడ. ఈ విషయాన్ని గమనించండి. జై శ్రీ మహాకాల్.